దేవుని దగ్గరికి వచ్చిన ప్రతి మనిషి ఖచ్చితంగా తగ్గించుకోవాలండి. మనలో మనుషులకు రకరకాలైన స్థాయి స్థితులు ఉంటాయి, మనకి ఉండవని చెప్పట్లేదు. మనుషులం కాబట్టి మనుషుల మధ్య మనకి కొన్నిసార్లు కొన్ని యోగ్యతలు ఉంటాయి. ప్రజలందరి మీద గొప్ప నాయకుడై ఉండొచ్చు, ప్రజల మధ్య ఒక అధికారిగా మనకి అధికారాన్ని దేవుడు ఇవ్వచ్చు. అది ప్రజల మధ్యలో చూపించుకోవాల్సిందే కానీ దేవుని ముందు చూపించేది కాదు. దేవుని ముందు చూపించేది కాదు. దేవుని ముందు ఎప్పుడూ మన అధికారాలు, మన పెత్తనాలు, మన మన ప్రతాపాలు దేవుని ముందు కాదు, దేవుని ముందు కాదు. ప్రజల ముందు నీకు ఇవ్వబడిన అధికారాన్ని నువ్వు వినియోగిస్తున్నప్పుడు ప్రజల్ని నువ్వు ఎలా ట్రీట్ చేయాలో అలా ట్రీట్ చేయడం తప్పు కాదు. కానీ దేవుడు అనే అంశం దగ్గరికి వచ్చేటప్పటికి ప్రజలు ఎలాగో నువ్వు కూడా అంతే, అంతే. ఎందుకంటే నువ్వు ఒక శరీరంలో ఉన్న వ్యక్తివి. దేవునికి ఎవరూ అతీతులు కారు, దేవునికి అందరూ సమానులే, అందరూ సమానులే. కనుక దేవుని ముందు వచ్చినప్పుడు ప్రతి మనిషి తగ్గింపు కలిగినటువంటి వ్యక్తిగా ఉండవలసిన అవసరం ఉంది.